దుర్గాదేవి మరియు మహిషాసురుని కథ హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైన కథ. ఈ కథలో ధర్మం, సత్యం మరియు శక్తి యొక్క విజయం ప్రతిఫలించబడింది. మహిషాసురుడు ఒక రాక్షసుడు. అతను బ్రహ్మదేవుని నుండి వరం పొందాడు. ఈ వరం ప్రకారం అతన్ని పురుషుడు లేదా దేవుడు చంపలేరు. ఈ వరంతో అతను అహంకారంతో భూమి మరియు స్వర్గాన్ని ఆక్రమించాడు. దేవతలు అతని చేతిలో ఓడిపోయారు. దేవతలు బ్రహ్మ, విష్ణు మరియు శివుని శక్తులను కలిపి దుర్గాదేవిని సృష్టించారు. దుర్గాదేవి సింహంపై కూర్చొని దేవతల నుండి పొందిన ఆయుధాలతో మహిషాసురునితో యుద్ధం ప్రారంభించారు. ఈ యుద్ధం తొమ్మిది రోజుల పాటు సాగింది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ దుర్గాదేవిని మోసం చేయడానికి ప్రయత్నించాడు. కానీ దుర్గాదేవి అతన్ని ఓడించి పదవ రోజు అతన్ని చంపారు. ఈ విజయాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం నవరాత్రి పండుగను జరుపుకుంటారు. పదవ రోజు విజయదశమిగా పిలువబడుతుంది. ఇది మంచి మీద చెడు యొక్క విజయాన్ని సూచిస్తుంది. ఈ కథ ద్వారా మనం ధర్మం, సత్యం మరియు శక్తి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవచ్చు. దుర్గాదేవి యొక్క శక్తి మరియు ధైర్యం మనకు ప్రేరణ ఇస్తుంది.